Hi friends, welcome to Naga Vantillu. ఈరోజు మన రెసిపీ ఎగ్ దమ్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా వస్తుంది ఈ పద్ధతిలో చేస్తే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేయాలో నేర్చుకుందని. అలాగే ఫ్రెండ్స్, నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో నేర్చుకుందని మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే దమ్ చేస్తానండి నేను. 2 స్పూన్ల కారం, అలాగే ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా దాల్చిన చెక్క పౌడర్, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 1 స్పూన్ బిర్యానీ మసాలా, 1 స్పూన్ వరకు వేయించిన ధనియాల పొడి, 1 స్పూన్ పచ్చి ధనియాల పొడి, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను 2.5 స్పూన్ల సాల్ట్ యాడ్ చేశాను. ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పిరికెడు వరకు ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేశాను. కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఒక పిరికెడు, హాఫ్ కప్పు పెరుగు. ఇందులోకి ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి మొత్తం యాడ్ చేసి బాగా కలపాలండి. ఈ విధంగా గట్టిగా పిండుతూ బాగా కలిపితే మసాలాలన్నీ బాగా కలుస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందని. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకుందని. నేను 8 ఎగ్స్ ఉడికించి పెట్టుకున్నాను. ఈ ఎగ్స్కి ఫోర్క్ తోటి ఈ విధంగా ఘాట్లు పెట్టినట్టు పెట్టి మొత్తం ఈ విధంగానే యాడ్ చేసుకోవాలి. అన్నిటికీ ఈ విధంగా ఫోర్క్తో ఘాట్లు పెట్టుకున్నాను. ఎగ్స్ని కూడా మసాలాకి ఒక 2-3 నిమిషాలు కలుపుతూ పట్టించండి. ఈ విధంగా పట్టించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాని. ఈలోపు మనం స్టవ్ మీద ఎసరు పెట్టుకొని అందులోకి హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకులు, పెద్ద యాలక్కాయలు, చిన్న యాలకులు, మిరియాలు, అనాస పువ్వు, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకోవాలి.
మనకి సింపుల్గా ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఎగ్